సార్ నమస్తే సార్.
నమస్తే, మాట్లాడండి.
సార్ ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్లో సార్ ఒకటి, మన సంపద ఒక స్థాయి దాటిన తర్వాత మన దగ్గర పెట్టుకోవద్దు, దాన్ని పంచాలి. పంచకపోతే మనకు వచ్చే సమస్యలన్నీ ఆ సంపదతోనే వస్తాయి అనేది ఒకటి చెప్పారు.
హ్మ్.
రెండో వచ్చేసి జీవితంలో సంతోషాన్ని ఆస్వాదించగలగాలి, బాధలను కూడా ఆస్వాదించగలగాలి.
హ్మ్.
బాధలను ఆస్వాదించడం అంటే అది ఎట్లా సార్? కొద్దిగా ఎక్స్ప్లెయిన్.
అంటే బాధ పడందే మనకు సంతోషం రాదు.
ఆ!
అంటే యాక్చువల్లీ న్యూట్రల్ ఉంది. ఉయ్యాల తీసుకోండి. అలా మధ్యలో ఉంది.
అవును.
ఒకవైపు జరగాలి, ఒకవైపు సంతోషము, హ్యాపీనెస్సో లేకపోతే ఏదో చెప్తారు, ఆనందం పెట్టి చెప్తారు కదా! ఆ పాజిటివ్ ఎమోషన్ రావాలి అనంటే రెండో వైపు కూడా అది వెళ్తది.
హ్మ్. హ్మ్.
ఒకవైపుకే వెళ్ళటం కుదరదు.
అవును.
మనము ఫుడ్ తీసుకుంటున్నప్పుడు రోజు స్వీట్ తీసుకుంటుంటే చిరాకు పుడతది.
అవును.
సో, ఒకరోజు స్వీట్ తిని ఇంకో రోజు ఇంకొకటి ఏదో పచ్చడన్నం తిన్నప్పుడు మనకి మళ్ళీ స్వీట్ చాలా తియ్యగా అనిపిస్తది.
హ్మ్.
అలాగే ఈవెన్ బాయ్ ఫ్రెండ్, గర్ల్ friend కూడా రోజు మాట్లాడుకుంటూ ఉంటుంటే వాళ్ళు చిరాకు పుట్టి ఒకరినొకరు కొట్లాడుకుంటూ ఉంటారు.
హ్మ్. ఆ!
అలా కాకుండా దూరం దూరం ఉన్నప్పుడు వాళ్ళ మధ్య అట్రాక్షన్ ఎక్కువుంటుంది.
హ్మ్.
సో, కాబట్టి ఒకరోజు కాకరకాయ కూర తింటే చేదుగా ఉన్నా సరే దాన్ని తిన్నట్లయితే మర్నాడు మామూలు కూర కూడా చాలా టేస్టీగా అనిపిస్తది.
ఆ! హ్మ్.
అది తినకుండా ఇష్టమైన కూరే తింటున్నామనుకోండి, మనకేమైద్దంటే అది బోరొచ్చేసి టేస్ట్ అనిపించదు.
హ్మ్. ఓకే.
మొదటి రోజు ఇచ్చినంత ప్లెజర్ రెండో రోజు ఇవ్వదు.
హ్మ్.
సో, కాబట్టి అవతల వైపు కూడా ట్రావెల్ చేస్తూ ఉండాలని నేను చెప్తూ ఉంటాను.
ఆ! ఇప్పుడు ఆ సిట్యుయేషన్ ఎదురైనప్పుడు దాన్ని న్యూట్రల్‌గా ఇప్పుడు కాకరకాయ కూర తినమన్నారు.
హ్మ్.
దాన్ని తినాలి కాబట్టి తినాలనా? లేకపోతే దాన్ని ఎట్లా?
అప్పటికి అది కాకరకాయ కూర ఉంది. దాన్ని వీలైనంత వరకు నేను ఆస్వాదించాను. ఆ టేస్ట్ నెగెటివ్ అని మనం అనుకుంటున్నాం.
ఆ!
యాక్చువల్‌గా that is different taste.
ఆ!
బాడీకి positive emotion, negative emotion both are same.
Yes sir.
పాజిటివ్‌ని కూడా బయటకు తోసేస్తది.
హ్మ్.
ఎప్పుడు హ్యాపీగా ఉండదు. Happiness is also an emotion. అది కూడా వెళ్ళిపోతది.
హ్మ్.
అయితే మనమేమనుకుంటున్నామంటే ఎప్పుడు పాజిటివ్ ఉండి నెగెటివ్ వద్దు, సింగిల్ మూమెంట్ కూడా నెగెటివ్ వద్దనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఈయన రామ్ గోపాల్ వర్మ ఒక స్టేట్మెంట్ చెప్పారు సార్.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు హ్యాపీగా ఉండడం కాదు, ఇంతకు ముందు కన్నా మోర్ హ్యాపీగా ఉండాలి. ఆ కాంటెక్స్ట్‌లో
అక్కడ కూడా సమస్యొస్తది. ఇంతకుముందు కూడా మోర్ హ్యాపీగా ఉండగలమా?
ఆ! ఆ!
చెప్పలేము. అది ఆయన ఏ కాంటెక్స్ట్‌లో చెప్పాడో, రామ్ గోపాల్ వర్మ కంప్లీట్‌గా స్టడీ చేసాడా?
హ్మ్.
ఆయనకు తెలుసా?
హ్మ్.
ఆయనేదో కొంతమందిది చదివాడు. ఆయనకు తోచింది ఆయన చెప్పుండొచ్చు. సో, లాజికల్లీ ఆలోచించండి. ఇట్లా హ్యాపీనెస్ పోతూ పోతూ ఎక్కడికి పోతాం?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీ సినిమాలు ఇంతకు ముందు కంటే మోర్ హిట్ ఇవ్వాలి అంటే ఇవ్వలేడు కదా ఆయన. సో, కాబట్టి అలా రాదు.
Yes sir.
So, I am not expecting happiness.
హ్మ్.
చాలామంది అడిగారు, మీరు హ్యాపీగా ఉన్నారంటే లేనన్నాను. బాధలో కూడా లేను నేను.
హ్మ్.
సో, హ్యాపీనెస్ వస్తది. వచ్చినప్పుడు నేను ఆస్వాదిస్తాను. బాధ వస్తే బాధని కూడా ఫేస్ చేస్తాను. పోవాలని కోరుకోవట్లేదు నేను.
Yes sir.
మనమేమో బాధను పోవాలని కోరుకుంటున్నాము. పాజిటివ్‌నేమో ఉండాలని కోరుకుంటున్నాం. ఆ కోరిక సమస్య.
Yes sir. అంటే కోరిక లేకుండా వచ్చింది వచ్చిన దాన్ని ఉన్నది ఉన్నట్టుగా అంగీకరించాలి.
అంగీకరించాలి. ఇప్పుడు సపోజ్ వర్షాకాలం వస్తే వర్షాకాలాన్ని ఆస్వాదించాలి. బట్ వర్షాకాలం అబ్బా! ఎప్పుడు వర్షాలు పడతాయి అని తిట్టుకుంటూ ఉంటారు. చలికాలం వస్తే అబ్బా! ఎంత చలుంది, మార్నింగ్ లెగలేము అని తిట్టుకుంటారు. తర్వాత సమ్మర్ వస్తే అబ్బా! ఎంత ఎండ చెమటలు పోస్తున్నాయని తిట్టుకుంటారు.
Yes sir.
నేను ఏది పోవాలని కోరుకోవట్లేదు. వర్షాకాలం వర్షం ఉంటే వర్షాన్ని ఆస్వాదిస్తున్నాను. చలికాలాన్ని ఆస్వాదిస్తున్నాను. ఎండాకాలం ఆస్వాదిస్తున్నాను.
ఎస్. ఇంకొక ఫైనల్ పాయింట్ సార్, ఇది ఆ అమౌంట్ని దాచుకోవడం, ఉన్నది పంచకపోతే వచ్చే సమస్యలన్నీ దానివల్ల వస్తాయన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అంటే
డిపెండ్స్. డిపెండ్స్. ఇప్పుడు నా దగ్గర ఎక్కువ అమౌంట్ ఉంటే వచ్చే ఫ్రెండ్స్ అందరూ కూడా డబ్బు కోసం వస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు నేను క్లియర్ చేసేసుకుంటూ ఉంటాను నేను. సో, నేనేమంటే డబ్బు నేను దాయను. ఇన్వెస్ట్ చేయను. చాలామంది ఏంటంటే అక్కడ ఇన్వెస్ట్ చేయండి, ఇక్కడ ఇన్వెస్ట్ చేయండి. నేను లైఫ్ మీద ఇన్వెస్ట్ చేస్తాను. డబ్బు మొత్తం
అంటే లైఫ్ మీద ఇన్వెస్ట్ చేయడం అంటే సార్?
అంటే లైఫ్‌లో సపోజ్ మీరు నేను ఉన్నాం. మీరు కష్టాల్లో ఉన్నారు. నా దగ్గర డబ్బుంది. నన్నొక్కడిని లైఫ్ ఉండదు. మీరు కూడా నార్మల్ అయితే then మనం కొన్ని కబుర్లు చెప్పుకోవచ్చు, కొన్ని కొట్లాడుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు.
ఓకే.
కానీ నా దగ్గర దాచుకుంటూ ఉంటే మీరు చనిపోతారు. నేనొక్కడినే ఉరిపోసుకొని చస్తాను తర్వాత. కాబట్టి లైఫ్ ఇంపార్టెంట్. చుట్టూ ఉన్న వాళ్ళ లైఫ్ ఇంపార్టెంట్. వాళ్ళు ఏం చేసుకుంటారు తర్వాత వీలైనంత వరకు లైఫ్ కాపాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాను. వాళ్ళకున్నటువంటి పెయిన్ నాకంటే ఎక్కువ పెయిన్ అయితే నా దగ్గర ఉన్నటువంటి కొంత డబ్బునో, కొంత పరపతినో, కొంత శక్తినో దేన్నో ఒకటి పెట్టి వాళ్ళని కూడా నాకులా ఈక్వల్‌గా చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాను.
ఓకే.
అప్పుడు లేదా నేను కొంత తగ్గుతాను. వాళ్ళని ఈక్వల్ చేసే క్రమంలో నేను కొంత తగ్గాల్సొస్తది కదా!
అవును.
అప్పుడు ఈక్వల్ అయినప్పుడు మేము అంటే ఎగ్జాక్ట్‌లీ ఈక్వల్ కాకపోవచ్చు. ఈక్వల్ అయినప్పుడు మేము కొన్ని కబుర్లు చెప్పుకుంటాము. చిన్నతనంలో ఆడుకున్న ఆటల గురించి చెప్పుకుంటాము. ఇవన్నీ చెప్పుకుంటాము. ఆస్వాదిస్తాము. వాళ్ళు ఆస్వాదిస్తారు. నేను ఆస్వాదిస్తాను. తర్వాత వాళ్ళు చనిపోతారు. నేను చనిపోతాను. ఇది జీవితం. అంతే తప్ప దాచుకుని బంగారం కొని లేకపోతే ఇంకోటేదో ఇన్వెస్ట్ చేసి, అక్కడ ఇన్వెస్ట్ చేసి, ఇక్కడ ఇన్వెస్ట్ చేసి అవి రాలేదని ఏడిసి.
అంటే ఇది మినిమం ఇంత అమౌంట్ సంపాదించుకున్న తర్వాత హెల్ప్ చేయడం స్టార్ట్ చేయాలా, లేదా లిమిట్ అనేది ఏం లేదా?
ఆ minimum person to person variation ఉంటుంది.
ఓకే.
అది మీకు వేరే ఉండొచ్చు. నాకు వేరే ఉండొచ్చు. అది మీకు అనిపించాలి.
అవును.
రైట్? నా డైలీ అవసరాలు ఇప్పుడు సపోజ్ నాకు కార్ లేదు. చిన్న బైక్ మీద తిరుగుతాను కాబట్టి దగ్గరే ఇల్లు పెట్టుకున్నాను నేను. వారానికి ఒక రూ.
ఓకే.
200 పెట్రోల్ సరిపోద్ది నాకు. అప్పుడు నాకు పెట్రోల్ కోసం ఒక 200 చాలు. కానీ నాకు పెద్ద కారుంది. ఎక్కడో వనస్థలిపురంలో ఇల్లుంది. మణికొండలో ఆఫీసుంది. ఆ ట్రాఫిక్‌లో తిరగటానికి రోజుకొక రూ. 500 పెట్రోల్ ఖర్చవుతుంది.
అప్పుడు నాకు నెలకి 15,000 ఫ్యూయల్‌కే కావాల్సొచ్చింది. అది వేరియేషన్ ఉంటుంది. పర్సన్ టు పర్సన్ వేరియేషన్ ఉంటుంది. కదా! కాబట్టి ఆ విధంగా పర్సన్ తనకున్నటువంటి నీడ్స్‌లో నేనేం చేస్తానంటే వీలైనంత వరకు మినిమమ్‌లో బ్రతికే ప్రయత్నం చేస్తూ ఉంటాను. వీలైనంత వరకు.
ఓకే.
వీలు కాకపోతే పెంచుతూ ఉంటాను. అలా బ్రతికే క్రమంలో నాకు ఎంత వస్తుందో చూసుకుంటాను. అంత దాకా వస్తే చాలు. ఆ పైనంతా కూడా ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటాను. ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తూ ఉంటాను. మా ఆఫీస్‌లో అట్లా వదిలేసి పోతూ ఉంటాను. వారం 2 వారాల తర్వాత గుర్తొస్తాయి క్యాష్ ఎవరన్నా ఇస్తే. బాబు అక్కడ క్యాష్ ఉంటుంది తీసుకురాపో అంటే మా బాయ్ తీసుకొస్తాడు. వాళ్ళు కూడా ముట్టుకోరు.
ఆహా!
ఎవరు ముట్టుకోరు. సో, ఇంట్లో కూడా అంతే ఎక్కడంటే వదిలేస్తుంటాం. ఒకసారి ఆ వాషింగ్ మిషన్‌లో తిరిగి తిరిగి మళ్ళీ వెనక్కి వచ్చిన తర్వాత ఒకసారి, అందుకని నేను క్యాష్ అసలు క్యారీ చేయను నేను.
ఆ!
తిరిగి తిరిగి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటది. ఎప్పుడో మా ఆవిడ చూసి తిడతది. మా మదర్ మా అన్నతోని మొన్న ఒక మాట అంది. ఈ డిజిటల్ పేమెంట్స్ వచ్చి చాలా మంచి అయింది. లేకపోతే వీడు ఎక్కడ పడితే అక్కడ డబ్బులు వదిలేస్తాడని. సో, కాబట్టి డబ్బు అంటే నాకు చాలా చిరాకు. ముఖ్యంగా కరెన్సీ అంటే.
హుహు.
మరి ఎక్కువ చార్జ్ చేస్తున్నారుగా, అది వాళ్ళకి అర్థం కావటానికి, సీరియస్‌నెస్ పెరగటానికి.
Okay.
ఇంకా ఎక్కువ చార్జ్ చేస్తాను. బట్ అది డబ్బు కోసం కాదు.
Okay.
డబ్బు కోసం అయితే నేను దీనికంటే కూడా ఒక మత ప్రబోధకుడినో, పాస్టర్‌నో, స్వామీజీనో అయితే దీనికంటే 1000 రెట్లు ఎక్కువ, నేను మాట్లాడే మాటలకు 1000 రెట్లు ఎక్కువ సంపాదన వస్తది.
Yes sir. Yes sir.
ఈజీగా వస్తది. జనాల్ని ఎడ్యుకేట్ చేయటం కంటే మోసం చేయటం చాలా సులభం. కానీ ఎడ్యుకేట్ చేసేది నేను చూసుకున్నాను. డబ్బు నాకు అవసరం లేదు కాబట్టి. డబ్బు అవసరమైతే మోసం చేసేది చూస్ చేసుకునేవాడిని.
Yes sir. Yes.
Right? కాబట్టి నాకు సరిపడా ఉంటే చాలు, ఉన్నప్పుడు ఉంటాను.
Yes sir.
లేకపోతే ఏదో ఒకటి తింటాను. ఎవరో ఒకరి దగ్గర అడుక్కునైనా తినేస్తాను. I am ready to be a beggar అంటుంది కదా!
Yes sir.
ఏమీ లేకపోతే బాగా ముసలోడిని అయిపోయిన తర్వాత తిరుగుతూ ఉంటాను ఊర్లెమ్మట. మీకొస్తాను, మీ ప్రాంతానికి వస్తాను, మీరు పిలుస్తారు. మీరు ఏదైనా ఒక అకామిడేషన్ ఇచ్చి కొద్దిగా కొద్దిగా 3 పూట్లు బ్రేక్‌ఫాస్ట్, లంచ్, డిన్నర్ అరేంజ్ చేసి మధ్యలో టీ గాని ఏదన్నా ఇచ్చి కొంచెం దోమలు కుట్టకుండా ఫ్యాను, దోమల తెర పెడితే చాలు నాకు. ఆ వారం రోజులు మీకు ఓసీడీ కావాలా, దేని గురించి కావాలంటే దాని గురించి చెప్తాను. మీరు వీడియోలు తీసుకుంటారా, యూట్యూబ్‌లో పెట్టుకుంటారా, అమ్ముకుంటారా, మీ ఇష్టం. వెళ్ళేటప్పుడు అక్కడి నుంచి ఆ ఒంగోలు నుంచి నెల్లూరు వెళ్తానికి బస్ ఛార్జీలు ఇచ్చి ఒక జత బట్టలు పెడితే చాలు. అక్కడ ఎవరో చూస్తారు. అక్కడి నుంచి గుంటూరు, గుంటూరు నుంచి విజయవాడ, విజయవాడ నుంచి రాజమండ్రి, అట్లా వారం వారం ఒక్కొక్క రోజులు ఉంటే నాకున్నటువంటి ఇన్ని వేల మంది క్లయింట్స్‌లో కొన్ని వేల వారాలు నడిచిపోతాయి. అదే ఇతర దేశాలు అయితే నెల రోజులు, సింగపూర్‌లో ఒక నెల రోజులు, అక్కడి నుంచి అమెరికాలో ఎవరో ఏమన్నా పెడితే వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళకి అన్నీ చెప్పేసి, అక్కడి నుంచి ఆఫ్రికా పోయి, అక్కడి నుంచి యూరోప్ పోయి, అట్లా తిరుగు.
అవును.
బాగా ముసలోడిని అయిపోతే మీలాంటి వాళ్ళు ఎవరో దగ్గరకు వస్తే ఏదో ఒక తిండి అయితే పెడతారు, పెట్టకపోతే చచ్చిపోతాను లాస్ట్‌కి.
అదే.
ఇంకా ఎందుకు?
సో, లైఫ్ అంతా సింపుల్ అంటారు.
చాలా సింపుల్, నిజంగానే చాలా సింపుల్. అనవసరంగా కాంప్లికేటెడ్ చేసుకున్నాం. పోనీ బాగా డబ్బు ఉందనుకుందాము.
సార్, నిన్న వీడియో చాలా అద్భుతంగా ఉంది సార్.
అవును.
ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం ఎలా అనేది.
అవును. అవును.
సార్, Mile stone sir.
అవును.
నేను చూసింది.
అవును.
Thank you.
ఆత్మగౌరవాన్ని వేరే వాళ్ళు డ్యామేజ్ చేస్తారనుకుంటాము. నన్ను వేరే వాళ్ళు సూసైడ్ చేశారు అన్నలాంటిది. చాలా సింపుల్‌గానే సమాజం ఏం చేస్తదంటే దాని మీనింగ్ కూడా చూడదు.
అవును.
వేరే వాళ్ళు నిన్ను ఎట్లా సూసైడ్ చేస్తారు? హత్య చేస్తారు.
అవును.
సూసైడ్ నువ్వు చేసుకున్నట్టే ఆత్మగౌరవం కూడా నువ్వే కిల్ చేసుకుంటావు. Right?
Yes sir.
Right. Right. Thank you.
Thank you sir.
బరువు వర్సెస్ లావు. మార్నింగ్ ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి చక్కగా జాగింగ్ చేస్తుంది.